Hi students, this is Phani, welcome back to my channel. JoSAA counselling సంబంధించిన మొట్టమొదటి రౌండ్ అందరూ ఆత్రంగా ఎదురు చూస్తున్నటువంటి రౌండ్. టెన్షన్ పడుతున్నారు స్టూడెంట్స్, పేరెంట్స్ కూడా. అది ఎప్పుడు వస్తుంది, రిజల్ట్ వచ్చిన తర్వాత మనం ఎంత అమౌంట్ కట్టాలి, ఏ ఏ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, అసలు తర్వాత మనం ఏం చేయాలి అనే డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు అందిస్తాను నేను. సో ఫస్ట్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అంటే 20th morning 10 o'clock వస్తుంది. వాళ్ళు ఇచ్చిన అఫీషియల్ టైం ప్రకారం 20th అంటే గురువారం నాడు ఉదయం 10 గంటలకు వస్తుందన్నారు. ఎగ్జాక్ట్గా 10 గంటలకు వస్తుందా అంటే గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూ ఉంటే టైం లేట్ అవుతూ ఉంటుంది. బట్ ఎర్లీగా రావాలని కోరుకుందాం. ఎందుకంటే ఈసారి మాకు కూడా ఐఐటి మద్రాస్ వాళ్ళు మాకు కూడా కరెక్ట్ టైంకి రిలీజ్ చేశారు. బట్ ఈ సంవత్సరం కూడా అలాగే రౌండ్ 1 కూడా కరెక్ట్గా 10 o'clock release చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. నేను రావాలని కూడా చూస్తున్నాను నేను. ఒకవేళ అటు ఇటు అయినా ఒక 1 అవర్ అటు ఇటు టెన్షన్ పడిపోకండి, మనం పడినా మనం ఏం చేయలేం కాబట్టి. సో మార్నింగ్ 10 o'clock result వచ్చిన తర్వాత మీరు ఎక్కడ చూసుకోవాలంటే జోసా అఫీషియల్ వెబ్సైట్లోనే మీ లాగిన్ పాస్వర్డ్ మీ అందరికీ తెలుసు, దాంతోనే చూసుకోవాలి. ఆ సీటు వచ్చిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటి అంటే మనకు అక్కడ ఫ్రీజ్, ఫ్లోట్, స్లైడ్ అనే 3 ఆప్షన్స్ కనపడతాయి. సీట్ యాక్సెప్ట్ చేయాలి మనం ఫస్ట్. సీట్ యాక్సెప్ట్ చేస్తూనే ఈ 3 ఆప్షన్స్ పెట్టుకోవాలని ఉంటుంది. వెంటనే పెట్టుకోవాలని రూల్ ఏం లేదు, మనకు ఒక 4 డేస్ టైం అయితే ఉంది. 20th morning 10 o'clock నుంచి 24th evening 5 o'clock వరకు, గురువారం ఉదయం 10 గంటల నుంచి సోమవారం సాయంత్రం 5 గంటల వరకు, 20th morning that is Thursday morning 10 o'clock to Monday evening 5 o'clock వరకు మనకి ఛాన్స్ ఉంది. ఈ లోపల మనం ఎప్పుడైనా సరే అమౌంట్ కట్టచ్చు, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయొచ్చు. అలాగే ఫ్లోటు, స్లైడు, ఫ్రీజ్ అనే ఆప్షన్స్ ఎప్పుడైనా మార్చుకోవచ్చు, మన ఇష్టం. ఒకవేళ ఫ్రీజ్ పెట్టుంటే స్లైడ్కి వెళ్ళచ్చు ఈ 4 రోజుల్లోనే. అంటే లాస్ట్ ఇయర్ ప్రకారం నేను చెప్తున్నా, ఇప్పుడు ఎలా వస్తుందో మరి ఒకసారి చూడాలి. జనరల్గా అయితే ఈ 4 రోజుల్లో ఒకసారి ఫ్లోటు, ఒకసారి స్లైడ్ పెట్టుకొని కూడా ఏదైనా తప్పు చేస్తుంటే మనం మార్చుకోవచ్చు. బట్ అలాంటి తప్పులు చేయకండి, ఒకసారి ఆలోచించి అప్పుడు మాత్రమే పెట్టండి. సో మీరు చేయాల్సిన పని ఏంటి గుర్తుంది కదా మీకు. గురువారం ఉదయం 10 గంటల రిజల్ట్స్ వస్తే అక్కడి నుంచి సోమవారం సాయంత్రం 5 గంటల లోపల అమౌంట్ కట్టాలి. ఎవరెంత కట్టాలి అంటే open category, OBC category, EWS ఈ 3 కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైనా సరే 35,000 ఆన్లైన్లో కట్టాలి. ఆన్లైన్లో ఎక్కడ కట్టాలి అంటే మీకు జోసా వెబ్సైట్లోనే మీరు ఎలా అయితే లాగిన్ అవుతారో అక్కడ పేమెంట్ మీకు సీట్ వస్తుంది. సీటు వచ్చిన వాళ్ళు, సీటు రాని వాళ్ళు మనం 27th second round evening 5 o'clock వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయడం తప్ప మనం డబ్బులు కట్టే పని లేదు. అలా ఎదురు చూస్తూ కూర్చోవడం. ఎవరికైతే సీట్ అలాట్ అవుతుందో వాళ్ళు ఆ సీటును యాక్సెప్ట్ చేయాల్సిందే. మీరు నెక్స్ట్ రౌండ్లో కంటిన్యూ అవ్వాలి, జోసాలో నేను ఈ సంవత్సరం ఉండాలి, 5th round వరకు నేను ఉండాలి అంటే ఖచ్చితంగా సీటు వచ్చిన ప్రతి వాళ్ళు డబ్బులు కట్టాలి. సీటు రాకపోతే నో ప్రాబ్లం, డబ్బులు కట్టకాల్సిన పనేమి లేదు. మీ 5 రౌండ్స్ వరకు ఎప్పుడు వస్తుందో వెయిట్ చేయటమే. సీటు వచ్చింది అంటే మీరు డబ్బులు కట్టాల్సిందే. డబ్బులు కట్టకపోతే మీరు ఇంకా నెక్స్ట్ రౌండ్స్కి అలౌ కారు, అది గుర్తుపెట్టుకోండి. సో డబ్బులు కడితే ఓసీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 35,000, SC, ST, PWD candidates అయితే, కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే 17,500 రూపీస్ గూగుల్ పే, ఫోన్పే అక్కడ మనకు చూపిస్తాయి. యూపీఐ ద్వారా కానీ, లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, లేదా బ్యాంకుకి వెళ్ళి ఎస్బీఐ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి ఈ చలానా ద్వారా కానీ కట్టచ్చు. ఇది పెద్ద విషయం ఏం కాదు. ఎవరికన్నా అమౌంట్ స్ట్రక్ అయితే టెన్షన్ పడిపోకండి. అమౌంట్ స్ట్రక్ అయితే ఉంటే ఇమీడియట్గా మనకు అవి వీక్ డేసే కాబట్టి బ్యాంకుకి వెళ్ళి అసలు ఆ అకౌంట్కి వెళ్ళిందా లేదో చెక్ చేసుకోండి. ఇవన్నీ రేర్ కేసెస్లో జరుగుతుంటాయి. అలాంటి వాళ్ళ కోసం కూడా వాళ్ళకు టైం ఇచ్చారు. 25th అంటే మంగళవారం సాయంత్రం 5 గంటల లోపల మీ అమౌంట్ ఏదన్నా తేడాగా అంటే ఒకవేళ మీ దగ్గర కట్ అయ్యి వాళ్ళకి వెళ్ళక ఇట్లా ఏదైనా జరిగి ఉంటే ఆ ప్రూఫ్ వాళ్ళకి పెట్టి ఇట్లా రిజల్యూషన్, దానికి ఏదైనా సొల్యూషన్ తీసుకొచ్చే మార్గాలకి 25th evening 5 o'clock వరకు టైం ఇచ్చారు. డబ్బులు మాత్రం ఎప్పుడు కట్టాలి? 24th evening 5 o'clock లోపల కట్టేయాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కళ్ళు కూడా కట్టిన అప్పటిదాకా ఆగద్దండి, వెంటనే కట్టేసుకోండి. వెంటనే అంటే ఒక రోజు తర్వాత అన్నా కట్టండి. డబ్బులు కట్టిన తర్వాత మాత్రమే మీ సర్టిఫికేట్స్ వాళ్ళు వెరిఫై చేస్తారు. ముందు మనం float to freeze slide options ఏదైనా పెట్టుకోవాలి, డబ్బులు కట్టాలి, నెక్స్ట్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. సర్టిఫికేట్స్ అక్కడ క్లియర్గా కనపడుతుంటే ఏమేమి పెట్టాలి అనేది, మీ డేట్ ఆఫ్ బర్త్ కోసం ఆధార్ కార్డు పెట్టుకోవచ్చు. అక్కడ క్లియర్గా కనపడుతుంది డేట్ ఆఫ్ బర్త్ అని. డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ అంటే 10th class mark list అవ్వచ్చు, లేదా ఆధార్ కార్డు అవ్వచ్చు. నెక్స్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్కి సంబంధించి, క్వాలిఫైయింగ్ ఎగ్జామ్కి సంబంధించి అందరూ ఇంటర్మీడియట్ పాస్ అయ్యారు కాబట్టి ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ ఉంటుంది, అది పెట్టాల్సి ఉంటుంది. తర్వాత స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అని అడుగుతారు. మీరు ఏ స్టేట్కి చెందిన వాళ్ళు అంటే అక్కడ మార్క్ లిస్ట్ అయినా పెట్టండి, లేదా intermediate second year hall ticket అయినా పెట్టండి, సరిపోతుంది. నెక్స్ట్ మీ యొక్క కేటగిరీకి సంబంధించి ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే April 1, 2024 తర్వాత తీసుకున్న ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు ఏదైతే ఉంటాయో అది అప్లోడ్ చేయాలి. ఎస్సీ, ఎస్టీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఎప్పుడు తీసుకున్నా సరిపోతుంది, అది క్యాస్ట్ సంబంధించింది కాబట్టి ఆ కేటగిరీకి సంబంధించిన దాంట్లో అప్లోడ్ చేయండి. పీడబ్ల్యూడి వాళ్ళైతే మీ పీడబ్ల్యూడి సంబంధించిన అదైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఏం అప్లోడ్ చేయడానికి అయితే ఏముండదు. మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతారు. ఎందుకు అడుగుతారంటే మీరు ఎవరి అకౌంట్ నుంచి కట్టొచ్చు. చాలా మందికి ఇక్కడ డౌట్ వస్తుంది, మనకి మన అకౌంట్ నుంచి కట్టొచ్చా, పక్కింటి వాళ్ళ అకౌంట్ నుంచి కట్టొచ్చా, పేరెంట్స్ అకౌంటా, లేదా తెలిసిన వాళ్ళంటే ఎవరి అకౌంట్ ద్వారా అయినా డబ్బులు కట్టొచ్చు. డబ్బులు కట్టామా లేదా అనేది ఇంపార్టెంట్. మరి ఎవరి బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వాలి? మీ పేరెంట్స్ది ఇవ్వచ్చు. అంటే ఒకవేళ మీరు లాస్ట్లో కనుక సీటు క్యాన్సిల్ చేసుకుంటే ఆ అకౌంట్కి డబ్బులు పంపించడం కోసం మాత్రమే మీ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతున్నారు. అదొక్కటి తెలుసుకోండి. అది ఎవరికి ఇస్తారనేది మీ చాయిస్. పిల్లవాడికి లేదా స్టూడెంట్కి బ్యాంక్ అకౌంట్ ఉండాల్సిన అవసరం అయితే ఏమాత్రం లేదు. సో ఇది ఒకటైతే బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా మీకు ఆ సర్టిఫికేట్స్ అన్ని మీరు అలాగే జేఈ అడ్మిట్ కార్డు కూడా అడుగుతారు, అది కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తారు. మీరు కనీసం ఒక 3-4 అవర్స్కి ఒకసారన్నా చూసుకోండి. ఆ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి డబ్బులు కట్టిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు మెయిల్ రావచ్చు, లేదా మెయిల్ వస్తుందని గ్యారంటీ ఉండదు, ఫోన్ రావాలని గ్యారంటీ లేదు, రాదు కూడా. మీరు చేయాల్సిన పని ఏంటంటే జోసా వెబ్సైట్ని మీరు లాగిన్ అవుతూ ప్రతి 3-4 అవర్స్కి ఒకసారి చెక్ చేసుకోండి. మీ సర్టిఫికేట్స్ కనుక వెరిఫై అయిపోతే "Your certificates are verified" అని వస్తుంది. వెరిఫైడ్ అని వచ్చేసిందంటే మీకు ప్రొవిజనల్ సీట్ అలాట్మెంట్ లెటర్ అనేది ఒకటి వచ్చేస్తుంది దాదాపుగా.
నేను చెప్పేవన్నీ లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం. అది రాకపోయినా వస్తుంది, ఈ సంవత్సరం కూడా అలా ఉంటుంది. సో మీకు సీట్ కన్ఫర్మ్ అయిపోయిందని అర్థం. ఇది ప్రాసెస్. మీరు డబ్బులు కడితేనే సర్టిఫికేట్స్ వెరిఫై చేస్తారు. ఈ సర్టిఫికేట్స్లో కనుక ఏదన్నా వాళ్ళకి తేడా డౌట్ అనిపిస్తే వెంటనే జోసా మీరు ఎప్పుడైతే లాగిన్ అవుతారో అక్కడ రెడ్ కలర్లో కనపడుతూ ఉంటుంది, క్వారీ అని పడుతుంది. అంటే వాళ్ళకి ఏదో డౌట్ వచ్చింది, అది ఏంటి అనేది వాళ్ళు అక్కడ మెన్షన్ చేస్తారు. దానికి మీరు క్లారిఫికేషన్ ఇవ్వాలి. దాని క్లారిఫికేషన్ కోసం 26th బుధవారం సాయంత్రం 5 గంటల లోపల దానికి సంబంధించి సపోజ్ మీ పేరేదో, మీ పేరెంట్ పేరో, లేకపోతే మీ కేటగిరీ సర్టిఫికేట్ తప్పు ఉందో, ఇలా ఏంటి ఏదైనా కనుక క్వారీ వాళ్ళకి డౌట్ వస్తే అది పెడతారు. దాన్ని క్లారిఫై చేయాలి, లేదా ఇంకో సర్టిఫికేట్ పెట్టాలి, లేదా దానికి నోటరీ చేయించడమా, ఇక ఆ సమస్యను బట్టి మీరు సాల్వ్ చేయాల్సి ఉంటుంది. సో అది సాల్వ్ చేస్తే టైం ఎప్పుడంటే 26th evening 5 o'clock లోపల దాన్ని ఖచ్చితంగా మీరు సాల్వ్ చేసి ఆ సర్టిఫికేట్ మళ్ళీ పెట్టాల్సి ఉంటుంది. మళ్ళీ వాళ్ళు వెరిఫై అని వస్తేనే మీ సీటు మీకు కన్ఫర్మ్ అవుతుంది. డబ్బులు కట్టేశాం కదా, నేను అప్లోడ్ చేసేసాను కదా అంటే కాదు, మీ సర్టిఫికేట్స్ వెరిఫైడ్ అని వస్తే నో ప్రాబ్లం, అది గుర్తుపెట్టుకోండి. అయితే ఈ డబ్బులు ఐఐటి సీట్ వచ్చినా, ఎన్ఐటి సీట్ వచ్చినా, ట్రిపుల్ IT seat వచ్చినా, జిఎఫ్టీలో సీట్ వచ్చినా ఒకటే పేమెంట్ ఎవరికైనా సరే. ఓసీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎంత 35,000, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీకి అయితే 17,500 రూపీస్. ఇది రౌండ్ 1 తర్వాత జరిగేటువంటి విషయం. ఆ ఫ్లో టు స్లైడ్ అనేది ఒకసారి జాగ్రత్త చూసుకోండి. మీకు సీటు బాగా నచ్చితే ఇంకా చాలు ఇక్కడ అనుకుంటే ఫ్రీజ్ అయిపోండి. లేదు ఎన్ఐటి వరంగల్ లాంటి చోట సివిల్ వచ్చింది, అదే కాలేజీలో కావాలి, ఇంక నేను దూరం వెళ్ళాలనుకుంటే స్లైడ్ పెట్టుకోండి. పైన ఆప్షన్స్ మళ్ళీ ఎక్కడి నుంచి చూస్తారంటే సపోజ్ మీకు 30 ఆప్షన్ వచ్చిందంటే ఇంకా కిందవన్నీ పోయినట్టే, 1 నుంచి 29 వరకే చూస్తారు. ఆ 29 లోపల ఏదైనా వస్తే ఇస్తారు, ఏదైనా వచ్చిందంటే ఈ వచ్చిన సీటు పోతుంది. ఇది చాలా మందికి వచ్చే డౌట్. 5 రౌండ్స్ పాటు ఎప్పుడైనా సరే మీ సీటు మీకు ఉంటుంది. వరంగల్ సివిల్ వచ్చిందనుకోండి, ఫస్ట్ రౌండ్లో వరంగల్ సివిల్ వస్తే మీకు 30th option అనుకోండి, 30 30th option అయితే నెక్స్ట్ రౌండ్కి వెళ్దాం స్లైడ్ అని పెట్టారనుకోండి, వరంగల్లోవే చూస్తుంది పైన ఏమన్నా ఉంటే. ఫ్లోట్ పెట్టారనుకోండి, పైన ఉన్న 1 to 29 లోపల ఏదైనా రావచ్చు, చెప్పలేం. ఏది వస్తే అది ఇస్తారు. అది వచ్చింది అంటే ఈ సీటు పోతుంది, 2 సీట్లు ఉండవు. లేదు లేదు తూచి అయిపోయింది నేను అదే తీసుకుంటానంటే మళ్ళీ కుదరదు, అసలు అది కనపడదు కూడా కనపడదు. సో ప్రతి రౌండ్కి మీకు సీటు మారచ్చు, మారకపోవచ్చు, అది గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇక మీకు ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ వచ్చేసి మీ సీట్ కన్ఫర్మ్ అయిపోయిందంటే మీరు హ్యాపీగా ఉండండి. ఫ్లో టు స్లైడ్ ఆప్షన్ పెట్టుకుని చెక్ చేసుకుంటూ ఉండండి. అసలు సీట్ రాని వాళ్ళు ఏం చేయాలంటే 27th evening 5 o'clock వరకు మనం వెయిట్ చేయాల్సిందే. 27th evening 5 o'clockకి second round result అనేది వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇంకా నేనేమన్నా పాయింట్స్ కనుక మిస్ అయి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, లేదా లైవ్లో మాట్లాడుకుందాం మనం. మీ డౌట్స్ ఏమైనా ఉంటే నేను ఏదైనా పాయింట్ మిస్ అయి ఉన్నా మీరు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, దాన్ని చూసి ఇంకొక వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. So wish all good luck. మీ అందరికీ మంచి కాలేజీలో మంచి బ్రాంచ్ మంచి కాలేజీ రావాలని కోరుకుంటున్నాను. So wish all good luck. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.